ప్రభుత్వానికి ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా వాళ్ళు కూడా ఏమంటున్నారు, ఆ గ్రామ స్థాయికి సంబంధించిన ట్రాక్టర్ ఓనర్స్, ట్రాక్టర్స్ ఎవరికి ఉంటాయో ఆ కమిటీ మెంబర్స్, మండల నాయకులు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, లబ్ధిదారుల ఆర్థిక పరిస్థితులు, హ్యుమానిటీ గ్రౌండ్గా పోసే ప్రయత్నం చేపిస్తారు. ఇప్పుడు యూనియన్ యూనియన్ కాదబ్బా, నేను అనేది ఏంటి, ఒక్కొక్క దగ్గర హ్యుమానిటీ కూడా ప్రదర్శించాలి. ఇప్పుడు నేను వచ్చినాకనే చాలా చూసిన, ఎన్నో దగ్గర నేను ఇక్కడ పర్మిషన్ ఇస్తే అక్కడ వచ్చింది. అట్లాంటివి జరిగితే 100% నీకు తెలుసు, నాకు తెలుసు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మీరు కూడా 100% కోఆపరేట్ చేయాలి.
చెయ్యాలంటే చేస్తాం సార్, మేము చేయాలంటలేం సార్.
యూనియన్ యూనియనే యూనియన్ అనేది కాదు, యూనియన్ అంటే అన్నగారు చెప్పడం కాదు.
సార్ ఇప్పుడు అన్నగారు చెప్పారు కాబట్టి ఆ మాట మాట్లాడినా సార్.
వాళ్ళు అనేది ఏమన్నారు వాళ్ళు, మేము పిలిచి మాట్లాడి నిర్మాణం తొందరగా కంప్లీట్ చేసుకునేటట్టుగా మాట్లాడతాం.
మాతో మాట్లాడితే పోతాం సార్ మేము. అంతా ఒకటే కాదు, ఇప్పుడు యూనియన్ అంటే అందరినీ నడుపుతారు కదా సార్.
ఓకే, ఇప్పుడు ఆ డిస్కషన్ కాదు, అది డిస్కషన్ కాదు, అది ఏరియా కాదు. ఇప్పుడు దీనికి
ఎందుకంటే సార్ ఇప్పుడు ఎక్కడైనా సీసీ రోడ్ పడితే మినిమం 6 ఇంచులు వేయాలి. ఇదే 6 ఇంచులు భద్రపల్లి పోతే 10 ఇంచులు వచ్చినా ఆ సీసీ రోడ్ ఆగండి. ఎందుకంటే అది మొత్తం నల్ల భూమి. అందరూ ఈ 6 ఇంచులు పోతే ఆగండి కదా సార్. అదే ఇప్పుడు కొన్ని జాగాలు ఏమైతే రాగడి మట్టి పిల్లలు పోక ఇసుక పోక జాగాలో 10 పిల్లలు 10 ఫీట్లు తీసాం సార్. ఆ 10 ఫీట్లకు మీ 10 ఫీట్ల 10 ట్రాక్టర్లు ఏడు సరిపోతారు సార్? ఎందుకంటే నీళ్ళ ఒకటే కాదు, ఎర్రమట్టి కాదు.
సరిపోదు.
అదే ఎర్రమట్టి జాగాలో అయితే 5 ఫీట్లతో సరిపోతుంది సార్.
తెలుసు.
ఈ 10 ఫీట్ల బదులు 10 ఫీట్ల బదులు ఇంకొక 5 ఫీట్లు ఎక్కువ ఇచ్చినా, ఇంకొక 5 ఫీట్లు ఎక్కువ ఇచ్చినా సరే కానీ అదే వేబిల్ మీద, ఆ వేబిల్ మీద ఇంకా ఇంటర్లో కట్టుకోమంటారో లేకపోతే ట్రాక్టర్ యజమానులు కట్టుకోమంటారో ఒక 10-15 ట్రిప్పుల వరకు చేయండి.
ఎవరి చేతులు ఉంది అది?
మీరు మమ్మల్ని పిలిచినట్టు మీరు ఎవరు
ఇది
మీరు మమ్మల్ని మీరే కదా మీరు పిలిచారు కాబట్టి మీరు మాకు సమాధానం చెప్పాలి.
ఇది
మీరు కలెక్టర్ రిప్రజెంట్ చేస్తారా ఎవరు చెప్పినా మాకు అవసరం లేదు కదా.
మేము చెప్పడానికి లేదు, మీరు రిప్రజెంట్ చేయండి. మేము మీటింగ్ అని అడిగినప్పుడు చెప్తాం ఈ విషయం.
ఇక్కడ నుంచి అయితే 3000 ఇవన్నీ వస్తారు సార్. ఇప్పుడు జిల్లాలో ఉంది సార్, నర్సింహపల్లి ఉంది సార్. నర్సింహపల్లి అంటే దాదాపు ఏమంటారు అంటే 3000 ఇమ్మని అంటారు. మనకు సిరిసిల్ల నుంచి అయితే ఇక్కడ నుంచి రీచ్ ఇస్తే మనకు 2000కు 2500కు వస్తారు సార్. రిక్వెస్ట్.
ఇక్కడికి వెళ్ళి అంత లెక్కన
మనకి ఎప్పటి నుంచో ఉంది అది.
వినండి, ఒక్క నిమిషం ఆగండి అన్న, కొంచెం చూడండి కొంచెం.
చక్కగా ఆరే వచ్చి పట్టుకొని ఏమైందిరా అంటే ఎట్లుంది ఇది, ఎవరిది ఏ బిల్, ఎవరిది ఏ బిల్లు మళ్ళీ ఏది ఎల్లేకి ఎట్లా పోసినాం అంటే అంత వచ్చి పర్మిషన్ రాశారు. దొంగ పేరు మాది. మేము మామూలుగా ఎత్తుకపోలే, దొంగదాన్ని చేయలే, ఏ బిలే కానీ వెళ్ళేది మళ్ళీ పోవచ్చు అని దొరికింది. ఇప్పుడు మాకు దొంగ ముద్ర పడ్డది. కానీ మాకు ఇక్కడ అర్థం చెన్నైలో కాల్చేస్తారు కానీ మాకు ముద్ర పడ్డది. అట్లా మా బతుకు. మా ఈ పర్మిషన్ మేము కుంటున్నాం. ఇప్పుడు మాకేముంది, 3 ఏబులు రాయలే
దొంగతనం జరగద్దనే కదా ఈ మీటింగ్ పెట్టింది.
మాకు. ఇప్పుడు 3 ఏబులు రాయలే, పైన చూడొచ్చి బండి గుంజుకపోయి నాకైనా గవర్నమెంట్ అవసరం ఉందా సార్?
మీరు కూడా కొంచెం చూసి చూడాలంటే వెళ్ళేది మళ్ళీ కంటే ఒకటి కూడా పర్మిషన్ తీసుకోరు ఎట్లయినా. అది కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి సార్.
తీసుకోవాలి. ఇసుక పడితే 100, ఇలా 1500 నాకు 5 తీసుకుంటారా?
అట్లా.
మరి ఇలా 1500 కిలో పడితే 5 తీసుకుంది తెచ్చుకుంటారు వాళ్ళే అవసరం.
ప్రభుత్వం అంటే మీరు, మేము, మనం అందరం కలిస్తేనే ఇక్కడ ప్రభుత్వం. జిల్లా కలెక్టర్ గారికి మేము నివేదించేది ఏంటంటే, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో మండల పరిషత్ కార్యాలయంలో తీర్మానం చేసిన ప్రకారం ఒక రిప్రజెంటేషన్ అక్కడ పెట్టండి. పెడితే మేము కూడా మా అధిష్టాన నాయకులతో అవుతుందని చెప్పి కలెక్టర్ గారితో కూడా మేము ఒక మాట చెప్తాం, ఇసుక సరిపోతలేదని. ప్రభుత్వ అవసరాలకు మాత్రం తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లకు ప్రభుత్వ అవసరాలకు మాత్రం మీరు ఏదైతే 1500 రూపాయలు నిర్ణయించారో దాని ప్రకారం ఏ ఏ ఊర్లో ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో అభివృద్ధి పేరు మీద ఆ గ్రామానికి సంబంధించిన ట్రాక్టర్ యజమానులను మేము మాట్లాడతాం. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు అందరూ కలిసి వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు అదే ధర కొట్టే రీతిన మేము ఒప్పిస్తాం వాళ్ళందరినీ. ఎందుకంటే ఇది బడుగు బలైన వాళ్ళు కాదు, పేద ప్రజలకు సంబంధించిన ఇల్లు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాబట్టి దీనికోసం మేము అందరం కూడా ఒక ప్రజాప్రతినిధిగా ముందుకు వచ్చి కష్టపడతాము, వాళ్ళందరినీ ఒప్పిస్తాము. మీరు కూడా దానికి సహకారం చేయాలి. ఈ 10 ట్రిప్పులు అనే ఇసుక సరిపోదు. దాన్ని కూడా మీరు గౌరవ కలెక్టర్ గారికి చెప్పండి, సరిపోదు మేము ఉన్న పరిస్థితులు మేము అంచనా వేసినాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకున్న లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి చెప్పిండు, ఒక సభ్యుడు, ఎల్లయ్యకు మల్లయ్య కోసినా, మల్లయ్యకు ఎల్లయ్య కోసినా అని చెప్పి అన్నాడు కదా. అది ముమ్మాటికి గతంలో గత జరిగిన తప్పులు కాబట్టి ఈ ప్రభుత్వంలో అసలు తప్పులు జరగొద్దు అని చెప్పి ప్రభుత్వం తీసుకుంటుంది. బరాబర్ తప్పకుండా ఎల్లయ్యకి పోవాలి, మల్లయ్యకి పోవాలి. ఏదన్నా లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ పడుతుందో అంతకుముందు ఒకటే రిక్వైర్మెంట్ ఒకటేసారి ఇచ్చేసేయండి. ఇక మళ్ళీ మళ్ళీ వాళ్ళకి పర్మిషన్ ఉండదు. ఇక ఆ రకంగా చేయండి సార్, ఒకటేసారి స్ట్రిక్ట్ చేయండి. ఇప్పుడు మీరు ఇలా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ప్రైవేట్లో తీసుకోవడానికి పోతారు. ప్రైవేట్లో తీసుకోవడానికి పోతే వాళ్ళకు 2000 3000 రూపాయలు ఎక్కువ పడుతుంది. ఎందుకంటే వాళ్ళు వేరే రీతి నుంచి ఇస్తారు కాబట్టి. అసలు ఆ పరిస్థితి రాకుండా మేము కూడా మా ఇందిరమ్మ కమిటీల ద్వారా పూర్తిగా సహకారం చేస్తాం. ఏ ఏ గ్రామంలో ఏ ఏ వర్క్ జరుగుతుందో ఆ వర్క్కు ఆ గ్రామానికి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ ఏదైతే ట్రాక్టర్ ఉన్నారో వాళ్ళతో మేము మాట్లాడతాం సార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి కలెక్టర్ గారికి చెప్పండి మీరు.